హాయ్ ఫ్రెండ్స్, మన telangana లో mancherial జిల్లా మందమర్రి దగ్గర బొక్కలగుట్ట దగ్గర అయితే గాంధారి ఖిల్లా అని అయితే ఉంది. ఇక్కడ ఈరోజు అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. దీని గురించి చెప్పాలంటే చాలా పెద్ద చరిత్ర ఉన్నది. దీనిని అయితే 700 సంవత్సరాల క్రితం అయితే నిర్మించడం అయితే జరిగింది. గోండు ఈ రాజులు అయితే వాళ్ళైతే ఈ కోటను అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము, చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సార్ అయితే రావడం అయితే జరిగింది ఇక్కడికి. దీనిని అయితే 12వ శతాబ్దంలో అయితే మన గోండు రాజులు గిరిజనుల వాసులు అయితే దీన్ని కోటలాగా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్రతి సంవత్సరం మైసమ్మకైతే దున్నపోతునైతే ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ బలి ఇస్తారు. ప్రతి సంవత్సరం అయితే చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడికి అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే చాలా మంది అయితే వస్తారన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి
మనకు పురాతన రాతి ద్వారం ఇది, టెంపుల్లోకి ఎంట్రన్స్ అన్నట్టు. ఇలా చూడండి, ఉలితోటి చట్నీ మొత్తం కూడా ఇలా కనిపిస్తుంది మనకు. ఎక్సలెంట్ గా ఉంది, చాలా పెద్ద ద్వారము, బాగుంది. ఫ్రెండ్స్ చూద్దాం పదండి లోపల కూడా మనకి ఎలా ఉందో టెంపుల్ ఏంటనే చూద్దాము. సో ఇక్కడ చూస్తే సో పాదుకల ఇవి
పాదాలు,
పాదాలు, దేవుని యొక్క పాదాలు. ఓకే బాగుంది. సో ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇక్కడ చూసారా, ఇక్కడ అమ్మవారిని
అమ్మవారి యొక్క విగ్రహంని చూడండి ఏ విధంగా అంటే ఈ రాయిలోనే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి, ఈ రాయిలోనే టోటల్ విగ్రహాన్ని చెక్కడం అనేది జరిగింది చూడండి.
చెక్కిర్రు శిల్పం.
సో రాయిలోనే దీన్ని మొత్తం ఒకే రాయి, ఈ రాయి ఇలానే ఉంది, పెద్ద రాయి ఇది. సో దీంట్లో అమ్మవారి యొక్క విగ్రహాన్ని కూడా చెక్కడం అనేది జరిగింది. సో అప్పటి వాళ్ళ నైపుణ్యాన్ని చూస్తే మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్, ఇది గమనించండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. సో ఫ్రెండ్స్ ఏదేమైనా దేవుని దగ్గర రావడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చుట్టూ చెట్లు గుట్టలు మొత్తం అడవి ప్రాంతం. అడవి ప్రాంతంలో అయితేనైతే ఈ గాంధారి ఖిల్లా అనేసి అయితే ఉన్నదన్నమాట. ఇదైతే మొత్తం రాళ్లతోనే చెక్కబడింది. ఇక్కడైతే పూర్వకాలంలో అయితే మన తాతల అప్పుడు ఆ రాజుల కాలంలో అయితే ఇక్కడ వర్షం పడినప్పుడు ఇక్కడ వర్షం పడిన చోట అయితే బంగారం అయితే వెళ్ళేది అనేసి అప్పటి వాళ్ళు అయితే చెప్తూ ఉండేవారు అన్నమాట. ఇప్పుడైతే తెలియదు, అప్పుడైతే చెప్పిన వాళ్ళు అయితే ఉన్నారన్నమాట.
బంగారం నిధి నిక్షేపాలు కూడా ఇక్కడ వర్షానికి ఫ్యామిలీతో, రియల్ ఫ్యామిలీ తోటి మనం ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ ఇది.
చాలా మంచి లొకేషన్ ఇది. ఈ సండే కంపల్సరీ ఫ్యామిలీ తోటి ట్రిప్ ఉంటుంది, కంపల్సరీ మనకి ట్రిప్ ఉంటుంది. నెక్స్ట్ సండే ఫ్యామిలీతో పాటు ఇక్కడ మనం భోజనాలు ఏర్పాటు చేసుకుందాం. అదేవిధంగా సో ఈ యొక్క లొకేషన్లో ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేద్దాం
ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు మెయిన్ ద్వారం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు పైన లోపలికి వెళ్తున్నమాట. వెళ్తున్న కొద్దీ అక్కడ మనకి ఇంకేమేమి కనిపిస్తాయో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూనైతే వెళ్తాం, ఓకేనా
ఫ్రెండ్స్. ఇది వరంగల్ కోట నిర్మించారు చూసారా మన కాకతీయులు. కాకతీయులు ఎప్పుడైతే వరంగల్ కోట నిర్మించారో ఆ పాలనలో భాగంగా వచ్చేసి ఇక్కడ రాజులు వచ్చి పరిపాలించే వాళ్ళట. ఆ టైంలో మనకి ఇక్కడ టెంపుల్ని, సో ఈ యొక్క టెంపుల్ని నిర్మించడం కూడా జరిగింది. సో ఇది కాకతీయుల రాజ్యంలో నిర్మించబడిన 16వ శతాబ్దంలో నిర్మించబడిన టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం రండి. పైన మాత్రం ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో లొకేషన్ మాత్రం బాగుంది ఈ టెంపుల్ లొకేషన్, బండలు గుట్టలు. ఫ్రెండ్స్ ఇది కాకతీయుల రాజ్యంలో అంటే మన రాణి రుద్రమదేవి ఉంది కదా, గణపతి దేవుని యొక్క కుమార్తె రాణి రుద్రమదేవి, ఆ కాలంలో నిర్మించబడిన టెంపుల్ ఇది. సో మీరు రుద్రమదేవి సినిమా చూసినప్పుడు మీకు ఇలాంటి విషయాలు లొకేషన్ కూడా మీకు కనిపించే ఉంటాయి చాలా వరకు.
ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇది ఒక చెట్టు, అది ఎట్లా ఆకారంలో ఉంది చూడండి. ఇట్లా కట్ కట్ చేసుకుంటా దాని ఆ ముళ్ళులు ఉంది అసలు. అది అసలు ఆ బండలలో ఎట్లా ఉంది, అది ఎట్లా పుట్టిందంటావు ఆ చెట్టు? పెట్టిన చెట్ట, పుట్టిన చెట్ట? మహా అద్భుతం అసలు. ఇగో ఇక్కడ ఇట్లా ఎందుకు కడతారు చెప్పానా సార్? ఎవరైనా ఇక్కడికి వస్తారు కదా అమ్మవారిని మొక్కుకోవడానికి, వచ్చినప్పుడు వాళ్ళకు ఒక కోరికలు ఉంటాయి. అంటే నేను ఇల్లు ఇట్లా కట్టాలి, ఇంత అంతస్తు కట్టాలి అనేసి అనుకుంటారు కదా. అవి ఈ రాయి రూపంలో ఇక్కడ పెట్టి వాళ్ళ కోరికనైతే కోరుకుంటారు అన్న తర్వాత ఆ కోరిక ఇట్లనే వాళ్ళు ఎట్లా పెడతారో అట్లా ఉంటే నెరవేరుతుంది అన్నమాట. లేకుంటే ఇట్లా పడిపోతే నెరవేరదట. అమ్మవారు అప్పుడే చూపెడతారట. ఎంత అద్భుతం.
సో ఎన్ని అంతస్తులు అయితే ఇక్కడ, అంటే ఒక బండ పెట్టినట్టు ఒక అంతస్తు అన్నట్ట మేడం.
అవునవును,
సో 4 బండలు పెట్టారు కనుక 4 అంతస్తులు ఇల్లు కట్టు. ఓకే, ఈ విధంగా కోరిక తీరుతుంది ఫ్రెండ్స్. సో ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు సో తప్పకుండా ఈ విధంగా చేయండి.
ఇలా చేస్తారు.
మేడం
నేను ఇక్కడ చేస్తాను చూడండి.
ఒక్క నిమిషం సార్, మనం కూడా పెట్టేద్దాం. ఎక్కడ పెడితే బాగుంటుంది ఒక్కసారి అలా ఉంచండి సార్ మీరు కూడా.
ఇదిగోండి
2 3 4 అంతస్తులు.
సో దానిపైన ఇంకోటి పెడదాం. 5 అంతస్తులు ప్లాన్ చేసాం. ఒకవేళ 4 ఫ్లోర్లు మనం బిల్డింగ్ కట్టినప్పుడు అందులో A to Z కోసం సపరేట్ ఒక పెద్ద ఆఫీస్ పెడతాను నేను. సో ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ఎవరైతే మన ఆఫీస్కి విజిట్ చేస్తారో వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీస్, అన్ని రకాల ఫెసిలిటీస్, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకైతే మనము అకామిడేషన్ కూడా మనం కల్పిద్దాము. ఆ విధంగా తప్పకుండా చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మన కోరిక కంపల్సరీ గాంధారి మైసమ్మ తీరుస్తుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నచ్చినప్పుడు కూడా ఈ విధంగా మీరు మీ యొక్క కోరికల్ని సో ఈ యొక్క బండల రూపంలో మీరు పెట్టుకొని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందు ముందు వెళ్దాం. మన మేడం కూడా ఇక్కడ ఒక బిల్డింగ్ కడుతుంది. సో ఒకసారి మేడం బిల్డింగ్ చూద్దాం. మేడం ఎన్నంతస్తుల బిల్డింగ్ ప్లాన్ చేశారు మీరు?
చూద్దాం.
పెద్ద బండలు పెడుతుంది, పెద్ద బిల్డింగ్ కడుతుంది అయితే మేడం. సో ఓకే మేడం, జాగ్రత్త.
అరే ఆగు, పోకు. ఇది
సో 4 అంతస్తుల బిల్డింగ్ మేడంది. సో మేడం కోరిక కూడా తీరాలని చెప్పేసి సో మన యొక్క A to Z team అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. పెళ్ళి కూడా చేస్తాను
ఫస్ట్ మనకు అమ్మవారి దయ అయితే ఉండాలి.
దర్శనం.
అమ్మవారి దయ ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. ఫ్రెండ్స్, ఇక్కడ పైన అయితే 3 బాయిలు ఉంటాయంట. ఆ బాయిలల్లా ఎంత ఎండాకాలం అయినా కూడా వాటర్ అనేది ఎండిపోకుండా ఉంటుందంట ఫ్రెండ్స్. చూద్దాం అది కూడా ఒకసారి.
మేడం ఫోన్ మన సబ్జెక్ట్ ఉందా చెప్పడానికి?
ఇప్పుడు చెప్పాను కదా.
ఎవరో వడ్లు తీసుకొచ్చి పెట్టారు మన కోతుల కోసం అని చెప్పేసి
ఆహా, అట్లా కాదు సార్, అంటే పొలము బాగా పండిన తర్వాత అమ్మవారికి ఇట్లా కొన్ని ఒక సంచి లేదా ఒక కుంచెం అని అంటారు కదా మన పెద్దవాళ్ళు, ఆ కుంచెం లాగా తీసుకొచ్చి పెడతారు అన్నమాట.
సమర్పించుకుంటారు. అవునండి,
అవి ఇక్కడ పెట్టినట్టున్నది, కోతులు తీసుకుంటున్నాయి. ఇది ఎందుకు విచిత్రంగా ఉన్నది, ఇది ఏంటిది అన్నట్టు.
ఏదో విగ్రహం. సో కోతులు ఉన్నాయి, ఎక్కువ రిస్క్ వద్దు.
అద్దు అద్దు బ్రో, చాలా వస్తే మనకు ఆగందా. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనకు అమ్మవారికి కోడి కానీ మేకలు కానీ తీసుకొచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ బలి ఇస్తారన్నమాట. ఇక్కడ బలి ఇచ్చిన దాన్ని అయితే ఇక్కడే వండుకొని అయితే తింటారు. ఆ వండుకున్న మన ఇంట్లో వండుకున్నా కూడా కూర అంత టేస్ట్ ఉండదు కావచ్చు, కానీ అమ్మవారి దగ్గర అయితే వండుకున్నది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది కూడా గమనించండి, ఇది రెండవ ద్వారం. మన కాకతీయులు నిర్మించిన రెండవ ద్వారం చూడండి, ఎంత ఎక్సలెంట్, ఎంత పైకి ఉంది. ఏకశిల ద్వారం చూడండి ఫ్రెండ్స్, శిలను తొలిచి ద్వారంగా వీళ్ళు చేయడం జరిగింది. సో ఆ కాలంలో ఇంత పెద్ద శిలను తొలవడం అంటే అది మామూలు విషయం కాదు. రాతిని తొలిచి మనకు ద్వారం అన్నది ఇక్కడ చూడండి. ఇదంతా ఉలి దెబ్బలు కూడా కనిపిస్తుంటాయి ఇంత పై వరకు చూడండి ఫ్రెండ్స్.
ఉలి ఉలి ఉలి
కానీ ఇంత అసలు ఈ కొండల పైన ఇంత విచిత్రమైన చెట్లు ఏంటివి నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇది రెండో ద్వారం అనేసి అయితే అంటారు కదా ఫ్రెండ్స్. ఇగో ఇదే మన మైసమ్మ తల్లి విగ్రహం అయితే. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అయితే ఇక్కడ దర్శనం చేసుకుంటారు. మనం కూడా దర్శనం చేసుకుందామా?
తప్పకుండా
చేసుకుందాం.
తీసిందా? రేట్ తీసిందా?
చూడండి, ఇది అయితే మన గాంధారి మైసమ్మ. ఇక్కడ చూసారా దీపాలు పెట్టడానికి ఎంత బాగా చేశారో. ఇక్కడ దీపాలు పెడతారు అన్నమాట.
ఫ్రెండ్స్ మైసమ్మ చూడండి, ఫ్రెష్ నిమ్మకాయలు ఉన్నాడు. ఈరోజు పూజ అలాంటి జరిగింది, ఎవరు రావడం జరిగింది, పూజ కూడా చేయడం జరిగింది అన్నట్టు.
అవునవును
సో ఇవన్నీ మన అమ్మవారికి సమర్పించిన నిమ్మకాయల దండ ఇది. సో గాజులు కానీ పువ్వులు నిమ్మకాయలు ఇవన్నీ కూడా సమర్పిస్తుంటారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కోరికలు తీరాలనుకుంటే మనసులో ఉన్న కోరికలు మొత్తం అమ్మవారి ముందర పెట్టండి. మీరు 100% మనకు మన కోరికలు మొత్తం కూడా తీరుతాయి. చాలా శక్తివంతమైన అమ్మవారండి. మంచిర్యాల చుట్టుపక్కల ఉన్న చాలామంది, అంటే చాలా గ్రామాలు బయట నుంచి కూడా వేరు వేరే ఏంటిది వేరు వేరు ప్లేస్ నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చేసి వాళ్ళ యొక్క కోరికలు ఇక్కడ అమ్మవారి ముందర పెట్టడం అన్నది జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి, అమ్మ ప్రతి గుళ్ళో అయితే విగ్రహాలు పెడతారు. కాకపోతే ఇక్కడ విగ్రహం లేకుండా ఇక్కడ కూడా ఆ ఒక రాయికి ఆ అమ్మవారి విగ్రహం అనేది అయితే చెక్కడం అయితే జరిగింది.
రాయిని చెక్కడం జరిగింది.
చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇవేంటి అని అంటే అమ్మవారికి ఇష్టం అన్నమాట. బ్యాంగిల్స్ అనేది అమ్మవారికి ఇష్టము. ఆ ఇష్టం కొద్దీ వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి దీన్ని శూలం అంటారు అమ్మవారిది, దానికైతే వాళ్ళు సమర్పిస్తారన్నమాట. ఇవి నిమ్మకాయల దండలు కూడా అమ్మవారికి ఇష్టం. ఇట్లయితే ముడుపులు కట్టేస్తారు. ఇది చూసారా, దీన్ని అమ్మవారి కన్ను, ఎండి కన్ను, పైడి కన్ను అని అంటారు కదా, ఇది ఎండి కన్ను అన్నమాట ఇక్కడ అమ్మవారిది.
ఫ్రెండ్స్ అమ్మవారి యొక్క జెండా. సో ఈ జెండాను వచ్చేసి మనం వీలైనంత తక్కువ టైంలో A2Z యొక్క జెండాను పాతేద్దాం. ఈ యొక్క మంచిర్యాలే కాదు, ఆల్ ఓవర్ india లో మన యొక్క ఛానల్ పేరు తెలిసే లెవెల్లో మనం ప్లాన్ చేద్దాం. అదేవిధంగా మీరు అందరూ కూడా మన ఛానల్ని ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో అదేవిధంగా అమ్మగారి యొక్క గంటను ఒకసారి కొట్టేద్దాం.
నాకు
తాడు.
ఇది అమ్మవారిది.
చూడండి ఇక్కడ కూడా దీన్ని ఏమంటారు అంటే ఇది అల్లుబండ అంటారు. అంటే ఇట్లా పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏమన్నా వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ అల్లు బండనైతే పట్టేస్తారన్నమాట.
కోరికలు తీరని వాళ్ళు, పిల్లలు కావాలి, ఉద్యోగాలు కావాలన్నా
పట్టిన తర్వాత అమ్మవారు మనకు వెంటనే చూపెడతారు. అంటే వెంటనే మనకు రిజల్ట్, వెంటనే మనకు ఆ కోరికలనైతే మనం ఏమైనా కోరుకున్నాం అనుకో, ఆ వెంటనే అల్లు బండని ఇట్లా పట్టిన తర్వాతనే వెంటనే మనము ఆ అమ్మవారు అయితే మనకు ఫలితం అనేది అయితే చూపిస్తుంది అన్నమాట.
మనకు ఇస్తుంది, చూపిస్తుంది. చాలా శక్తివంతమైన అమ్మవారు. సో మన కోరుకున్న కోరికలు అన్నీ తీరడానికి ఈ యొక్క అల్లుబండ, ఈ అల్లుబండలో మనకు కోరిన కోరికలు తీరుతాయా లేదన్న విషయం ఈ యొక్క అల్లుబండ మీద ఎప్పుడైతే మనం కోరుతామో సో అప్పుడు వెంటనే మనకు రిజల్ట్ కూడా కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ పవర్ఫుల్ అమ్మవారు. సో ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎవరు కూడా మిస్ అవ్వకండి. చాలా రోజులు అంటే మాకు ఇక్కడ ఉంది టెంపుల్ అన్న విషయం తెలుసు, కానీ ఏ రోజు కూడా మేము ఇక్కడ వరకు రాలేదు. కానీ సో ఈరోజు మాకు అదృష్టం దక్కింది, సో రావడం జరిగింది.
ఎంత బాగుంది. ఏమంటారు ఆ గుట్టల మధ్య ఆ అమ్మవారిని అసలు ఎంత అంటే అంత విచిత్రంగా ఆ రాజులు ఎట్లా చేసిర్రో తెలియదు కానీ ఈ గుట్టలు ఎక్కేటప్పుడు మాకే నొప్పి వస్తున్నాయి. కాకపోతే వాళ్ళు అంత ఓపికతోటి వీళ్ళు అన్నీ ఎట్లా శిల్పాలతో చెక్కడం జరిగిందో కానీ తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ అయితే. అక్కడ బలి ఇచ్చిన తర్వాత ఇగో ఇవన్నీ అదే. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చూసారా మన హనుమాన్ అయితే ఎంత విచిత్రంగా చెక్కారో. వావ్, చాలా అంటే చాలా బాగుంది. కోతులు అంటే మనకు భయం. ఫ్రెండ్స్ ఇక చూడండి ఎంత బాగుంది వ్యూ, ఇంత అద్భుతం.
గుణ కేవలాగుంది చూస్తే. సో ఫ్రెండ్స్, ఇక్కడ కింద చూడండి, మొన్న మంజుమాల్ బాయ్ సినిమా వచ్చింది కదా, సో ఆ సినిమాలో ఎలా అయితే గుణా కేవ్ ఉందో ఆ లెవెల్లో ఉంది ఇక్కడ గుణా కేవ్ లాగా ఉంది.
ఇగో ఈ మధ్య
సో అదే డైలాగ్ ఉంటాయి కదా అట్లా, స్వచ్ఛమైన ప్రేమ అంటే.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చూడండి కింది నుంచి వెళ్ళి అక్కడ వరకు లొకేషన్ పచ్చదనం, ఆ పచ్చదనంలో అయితే ఈ గుట్టలు అంటే చాలా అంటే చాలా బాగుంది వ్యూ.
సో ఇంచెలు చూస్తే మనం మంచిర్యాల చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇంచెలు చూడండి, ఆ తెల్ల కనబడుతున్న ప్లేస్ కనబడుతుంది చూసారా, అవన్నీ బిల్డింగ్స్ చిన్న పిట్టలా కనబడుతున్నాయి అవి ఇళ్ళన్నీ.
ఒకసారి అయితే చూసుకోండి.
ఎంత దూరం వచ్చేసినా చూడండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో. సో ఈ నుంచి బండరాళ్ళు, చెట్లు, ఆ తర్వాత పచ్చదనం దాటిన తర్వాత మన యొక్క మంచిర్యాల సిటీలో ఉన్న బిల్డింగ్స్ అవన్నీ కూడా లొకేషన్. సో ఓకే, పైన కూడా ఇంక ఉందా
ఉంది కదా
దేవుడు? ఇది లాస్టా?
ఇట్లా పైనకి
అయినా పోవచ్చు, కానీ ఇంకా దేవుడు ఉన్నాడా?
అంటే ఇంకేమో శిల్పాలు ఉంటాయి.
కూడా మనకు కాల్ చేసి జాయిన్ అయ్యే
మండపము దీని వెనకాల నుంచి అయితే నేను ఇటు పోతున్నా.
నాకు ఎక్కువ అలానే వస్తుంది.
ఇక్కడైతే ఇది మన అమ్మమ్మల కాలంలో, మన నానమ్మల అమ్మమ్మల కాలంలో అయితే ఇట్లాంటి రాయి బండల్లో దీన్ని ఏమంటారు, రోలు, ఇట్లాంటి రోళ్ళు అయితే మన ఇంటి దగ్గర అయితే తీసుకురావడం అయితే జరిగింది.
కాన్సెప్ట్ ఎవరు చెప్పట్లేదు, మెసేజ్ సెండ్ చేస్తున్నా, స్టేటస్.
దాంట్లో మనమైతే ఏదన్నా కారం లాగా ఏదన్నా అంటే ఇప్పుడంటే మిక్సీ వచ్చింది కాబట్టి మనం మిక్సీ పడుతున్నాం. అప్పుడు అలాంటి ఏం లేకుండే ఇలాంటి బండలలోనే ఇలాంటి రాయి దగ్గరనే వాళ్ళు ఇట్లా రోల్ లాగా చేసి మనం అట్లా, కానీ ఆ టేస్ట్ అయితే వేరే ఉండే.
డబ్బు కంటే ఎక్కువ ఆ డైలాగ్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మిక్సీతో చేసిన చట్నీ కంటే అప్పుడు రోటీతో నూరుకున్న కారం అయితే టేస్ట్ కిరాకుండే.
పేమెంట్ మేము ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు 7 నుంచి 10 గంటల వరకు జరుగుతుంది.
ఇగో చూడండి ఇప్పుడు ఇగో మెట్లు, ఇక్కడ మెట్లు కూడా విచిత్రంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. చూసారా ఇక్కడ కూడా విచిత్రంగా ఏంటి అని అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా ఇట్లా దీపాలు పెట్టుకోవడానికి ఎంత బాగా చేస్తారో చూడండి.
నాకు మీరు డైరెక్ట్ వచ్చారనుకోండి, నాకు పని ఉంది, డబ్బు ఉందండి, నేను యుద్ధాలు చేస్తాను, 500 500 కింద
అవి కనబడుతుంది మీకు? ఇగో చూడండి, ఇది ఒక ఇక్కడైతే కొన్ని శిల్పాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అక్కడ కొన్ని అయితే ఆ రాయిలకైతే కొన్ని శిల్పాలు చెక్కి పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే అసలైన ద్వారకం లోపలికైతే మేము పోతున్నాం, చూద్దాం. వచ్చేసాం చివరి ఘట్టానికి మేమైతే. ఫ్రెండ్స్ ఇదే మా చివరి ఘట్టం. మా చివరి ఘట్టానికి అయితే వచ్చినాం మేమైతే. ఇప్పుడు లోపలికి పోతున్నాము. శ్రీ నాగుల స్వామి అంట, లోపలికి అయితే పోతున్నాం. ఇదే మెయిన్ కోట. ఈ కోట లోపలికి అయితే పోతాం ఇప్పుడు. ఎట్లా ఉందో చూద్దాం.